ఆదివారం ఈరోజు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం వరకు లోక్ సత్తా స్వచ్ఛంద సేవా ఉద్యమ సంస్థ ఆత్మీయ సమ్మేళనం లయన్స్ క్లబ్ హాల్ తణుకు ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ఉభయ రాష్ట్రాల సమావేశం జరుగుతుంది. కార్యక్రమంలో సభ్యుల అధ్యక్షులుగా డివివి వర్మ, ప్రధాన వక్తగా ఉమ్మడి రాష్ట్రాల సమన్వయకర్త బండారు రామ్మోహనరావు, ఉభయ రాష్ట్రాల సమన్వయకర్త కటారు శ్రీనివాసరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు బాబ్జీ మరియు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు తుమ్మనపల్లి శ్రీనివాస్ మరియు రెండు రాష్ట్రాల అధ్యక్షుడు కార్యకర్తలు పాల్గొన్నారు.
పెద్దలు డివిఎస్ వర్మ గారు, అట్లాగే ఉభయ తెలుగు రాష్ట్రాల పార్టీ సమన్వయకర్త కటారి శ్రీనివాసరావు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు బిశెట్టి బాబ్జీ గారు, అట్లాగే తెలంగాణ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు తుమ్మనపల్లి శ్రీనివాస్ గారు, అందరి మిత్రులందరికీ మరొకసారి నమస్కరిస్తూ, మొదటగా ఈ ఆత్మీయ సమావేశానికి సమ్మేళనానికి పిలిచిన వర్మ గారిని మనం అందరం అభినందించాలి. వారిని మన ఉద్యమ సంస్థ ఆవిర్భవించి సరిగ్గా 25 ఏళ్ళు, 26 సంవత్సరాలు. 1997 ఆగస్టు 3 నాడు ఉద్యమ సంస్థ ప్రారంభించుకున్నాం. అంతకుముందు ఒక సంవత్సరం ముందు 96లో జేపీ గారు రిజైన్ చేసి అంత కసరత్తు చేశారు ఉద్యమ సంస్థ నిర్మాణానికి. మొట్టమొదటిగా మనకు అప్పుడు ప్రధాన కార్యదర్శిగా డాక్టర్ విష్ణు గారు ఉండేవారు. అక్కడి నుంచి మొదలై ఈ ఉద్యమ ప్రస్థానంలో ఎంతో మందిని కలిసి పనిచేసాం. ఇప్పటికి కూడా సహచరులుగా ఉన్న అనుచరులు ఎవరికి ఎవరు లేము. సహచరులుగా ఉన్న వాళ్ళలో మొట్టమొదటి మరణించిన వారు మనకు డాక్టర్ విష్ణు గారు. ఆ తర్వాత వరుసగా ఇప్పటి వరకు మొన్నటి వరకు కృష్ణారావు గారి వరకు ఎంతో మంది మనం కలిసి పనిచేసిన వాళ్ళు. మృత్యు అంటే రెండు సహజం, పుట్టుక చావు రెండు సహజం. జాతస్య మరణం ధ్రువం అన్నారు కనుక మరి వాళ్ళు ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. ఆ గుర్తు చేసే క్రమంలో ఇప్పటికి పేర్లు కొన్ని ఇచ్చారు. అవి కాకుండా ఎవరైనా మిస్ అయితే దయచేసి మీరు మళ్ళీ చెప్పొచ్చు. మా తుమ్మలపల్లి శ్రీనివాస్ గారిని ఈ వరుసగా చదవమని కోరుతున్నాను. మీరు రాసింది మీరే కనుక రాస్తుంది. డాక్టర్ విష్ణు గారు వయసు రీత్యా అద్దాలు వచ్చేసి నేను ఉద్యమ సంస్థలు చేరినప్పుడు అద్దాలు లేవు, రీడింగ్ క్లాసెస్ ఇప్పటికి కూడా. లోక్సత్తా మిత్రుల సమ్మేళన సందర్భంగా మనం ఇప్పటి వరకు మన ఉద్యమ సంస్థలో పార్టీలో పనిచేసి మన మధ్య లేని చాలామంది పెద్దల్ని మనం గుర్తు చేసుకుంటున్నాం. డాక్టర్ విష్ణు గారు, అట్లాగే తురగా జానకిరాణి గారు, తెనాలి నుంచి బసవ పున్నాయ గారు, అట్లాగే భండారి అంకయ్య గారు కరీంనగర్, రాజమౌళి గారు, శ్రీనివాస్ గారు, విశాఖపట్నం నుంచి ఎంవి రాయ్ గారు, అట్లాగే కాకినాడ నుంచి తడవాడ శ్రీనివాసరావు గారు, వీళ్ళందరితో కలిసి పనిచేసిన అదృష్టం నాకు దక్కింది. కృష్ణారెడ్డిరావు గారు కూకట్పల్లి, విజయేంద్ర రెడ్డి గారు నల్గొండ, మాలేపల్లి శ్రీనివాసరెడ్డి గారు నల్లగొండ, తుంగతుర్తి లక్ష్మీ నరసింహరావు గారు మన ఉద్యమ సంస్థకు రెండు రాష్ట్రాల ఉద్యమ సంస్థ అధ్యక్షుడిగా పనిచేశారు వారు, పాటిబండ్ల గోపాలస్వామి గారు ఒంగోలు, లింగంగుంట్ల వెంకటేశ్వర్ గారు అట్లాగే డాక్టర్ పాలగు సత్యవతి గారు, మనకు డాక్టర్ గారు చంద్రమౌళి గారు ఉన్నారు. వారి సతీమణి వాళ్ళ ఇంటి భోజనం చాలాసార్లు తిన్నాను. అక్కడ ఉద్యమ సంస్థలో పనిచేస్తూనే అక్కడ మండపేట ఎవరు వచ్చినా కూడా మన ఉద్యమ సంస్థ తల్లిలాగా ఆదరించేవారు వారు. అట్లాగే లక్కిరాజు శివరామారావు గారు, విజయనగరం నుంచి చింతలపూడి అప్పలరాజు గారు, సుధాకర్ గారు, రమణానందన్ మాస్టారు, డాక్టర్ శరత్ బాబు గారు, అట్లాగే జై భాగ్యమ్మ గారు, రఘువరన్ గారు, పురుషోత్తం గారు భద్రాచలం, కంసలూరు హనుమంతరెడ్డి గారు, శ్యామ్ సుందర్ గారు భద్రాచలం, మురళీమోహన్ గారు ఖమ్మం, ఎన్ కృష్ణయ్య గారు జంగారెడ్డిగూడెం, బివి కృష్ణయ్య గారు మన తిరుపతిలో ఇంజనీర్గా ఉండేవారు, వారు కూడా ఇటీవల మరణించారు తిరుపతి. గడప శ్రీహరి గారు మంచిర్యాల, ఒంటికూటి రామసుబ్బారావు గారు పొన్నూరు, పావులూరు సుబ్బారావు గారు పొన్నూరు, రవి బొల్లం హుస్నాబాద్, రాజేశ్వరరావు గారు శేరిలింగంపల్లి. ఇంకెవరైనా మిస్ అవుతే దయచేసి మీరు చెప్తే రాలేదు సార్. నున్న కృష్ణ గారు జంగారెడ్డిగూడెం, ఒకసారి చెప్దాం సార్. భీమడోలు మధుసూదన్ రావు గారు, ఒంగోలు పురుషోత్తం గారు, మొట్టమొదటి ఉద్యమ సంస్థ ఎన్జిఓ నాయకుడు వారు పురుషోత్తం గారు, డాక్టర్ రామారావు గారు రాజమండ్రి డాక్టర్ గారు, రైట్. పద్మ గారు కూకట్పల్లి రాసేసారు. అవును, రామకృష్ణ గారు మండపేట.
సార్, కర్నూలు నుంచి శ్యామ్ సుందర్ రెడ్డి.
సార్?
కర్నూలు నుంచి శ్యామ్ సుందర్ రెడ్డి.
అవును, కర్నూలు నుంచి శ్యామసుందర్ రెడ్డి గారు. అందరు కళ్ళల్లో మెదులుతున్నారు సార్. సోలిపేట రామచంద్ర రెడ్డి గారు మనకు స్థానిక ప్రభుత్వాల సాధికారత సదస్సు సందర్భంగా రాష్ట్రం అంతా తిరిగారు. పార్టీలో ఉండి కూడా పార్టీకి అతీతంగా వాడు మనతో తిరిగారు. వారందరికీ కూడా మరొకసారి మనందరం శ్రద్ధాంజలి ఘటిస్తూ ఒక్క నిమిషం 60 సెకండ్లు మాత్రమే.